ఫోన్ చేసి బాగా చదువుతాడు.
దానికి సార్ సెల్ఫ్ మోటివేషను
మార్కులు రావు, ఒకళ్ళు మార్కులు రావు, మార్కులు కూడా రావు వాళ్ళకి.
సార్. పేరెంట్స్ ఏం చేస్తారంటే ముందు దీని నుంచి బయటపడితే ఆడుంటే అనేది బిలీఫ్, అది అంతే.
రెండు రోజులు అట్లా చెప్పే వాళ్ళు ఒక రెండు రోజులు హాస్టల్ ఉంది.
నేను నేను
ఆరుగురు ఆరుగురు నుంచి పది మంది పెడతారు రూమ్లో.
సాయికి వెళ్ళారు, నారాయణకి వెళ్ళారు, శ్రీ చైతన్యకి వెళ్ళారు మా పిల్లలు. అంటే పేరెంట్స్లో ఒక ఒక రకమైన స్టేజ్ కూడా.
అవన్నీ అసలు అడగట్లేదండి. మీరు ఆ సండేస్ అసలు ఏమో పిల్లలు సైకాలజీ బాగా
నేను సార్ నేను మొన్ననే వచ్చాను, డెఫినెట్గా I will do it sir. మీరు మాకు నా కాలేజీలో నేను చేయగలుగుతున్నాను. ఇంటర్మీడియట్ సాధించగలిగింది both in first and second year also. So దీనికి అంతటికీ కారణం ఆ, ఈ ప్యారలల్ జర్నీ. మేము అకాడమిక్ ఇయర్ అంతా కష్టపడ్డా ఆ పిల్లలు కంఫర్ట్గా రాయించడానికి, కరెక్ట్గా అటెండ్ అవ్వటానికి, ఆ, ఎలాంటి మరి అనారోగ్య కారణాలు లేకుండా మన డిపార్ట్మెంట్స్ అందరూ కలిసి సమన్వయంగా దీనికి గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆ, ప్రోత్సాహము, డిఆర్ఓ గారి యొక్క సపోర్ట్, ఇవన్నీ కలిసి ఒక మంచి రిజల్ట్స్ని మనం వెళ్తూ ఉన్నారు. వారి కొరకు ప్రత్యేకంగా ఈ అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ని మనం నిర్వహించబోతున్నాం. ఈ యొక్క ఎగ్జామినేషన్స్ మనకు పన్నెండవ తారీఖు నుంచి ఇరవైవ తారీఖు వరకు జరుగుతాయి. ఆ రెండు సెక్షన్స్లో జరుగుతాయి. మొ- మొట్టమొదటి సెక్షను అంటే నైన్ టు ట్వెల్వ్ అనేది ఫోర్నూన్ సెక్షన్లో జూనియర్స్ జరుగుతుంది. Two thirty to five thirty ఆఫ్టర్నూన్లో seniors జరుగుతుంది. అయితే సీనియర్ సెంటర్స్ కొన్ని లిమిట్గానే ఉంటాయి, తక్కువ కాబట్టి వాళ్ళు మన కింద ఇచ్చాం. సీనియర్స్ మూడు వేల ఏడు వందల అరవై ఏడు మంది అపీర్ అవుతున్నారు. ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఎక్కువ ఇరవై ఒక్క వేల అరవై ఎనిమిది మంది అపీర్ అవుతున్నారు. సో పిల్లలు ఎక్కడైతే మధ్యాహ్నం సెంటర్ ఇద్దరు ముగ్గురు అట్లా ఉన్నారో వాళ్ళని ఆ, మనకు రూల్ ప్రకారం, బిఐ రూల్ ప్రకారం ఆ, ఒక మెయిన్ సెంటర్కి క్లబ్ చేయడం, అలాగా సెంటర్స్ తగ్గించుకొని క్వాలిటేటివ్గా మన ఎగ్జామ్స్ నిర్వహించడానికి మనం ముందుకు వెళ్తాం. సో ఇటువంటి సొల్యూషన్ సమస్యలను పరిష్కరించడానికి మనకు ఉన్నారు సార్. నేను మన సిఎస్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను. వాటర్ ఈ ఎగ్జామినేషన్స్ మనం కండక్ట్ చేయబోతున్నాం.
నిన్న నీట్ బాగా జరిగిందండి చక్కగా. అందరికీ ధన్యవాదాలు సిఎస్లకి అట్లానే.